హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి, రెండు గంటల క్రితం అయితే నేను ఒక గేదెని తీసుకొచ్చాను. తీసుకొచ్చిన గంటన్నరకి అది ఈనింది. ఇప్పుడైతే లేగ లెగిసి పాలు తాగుతుంది తల్లి దగ్గర. అది తాగడం రాకపోతే మేమైతే రొమ్ము పట్టి పాలు తాగిస్తున్నాము. చూడండి, దీని అండర్ క్వాలిటీ సూపర్గా ఉంది. పాలైతే నాలుగు బరాబరిస్తుంది. సైజు పెద్ద హెవీ సైజు కాదు, కాకపోతే చిన్న దాంట్లో కూడా మంచి క్వాలిటీ. చూడండి, లేక పాలు చీకుతుంది.
చేతులు చీకుతారు.
గేదె అయితే చాలా బాగుందండి. తెలిసిన వాళ్ళకి ఇద్దరు ముగ్గురికి ఫోటోలు పెట్టాను, వాళ్ళు వస్తున్నామని ఫోన్ చేశారు. ఇది కూడా సేలింగ్కే ఉంది. ఒకవేళ మీకు కూడా కావాలి అనుకుంటే కనుక తొందరగా వస్తే, ఎవరు ముందు వస్తే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు ఈ మంచి గేదెని. మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.